అందరికీ నమస్కారం అండి. రేపు నారద మహర్షి జయంతి సందర్భంగా నారద ముని గురించి తెలుసుకుందాము. నారదుడి గురించి తెలియని హిందూ ఉండరు. నారదుడు దేవముని, బ్రహ్మదేవుని పుత్రుడు, శ్రీమన్నారాయణుడికి అమిత భక్తుడు. నరం దదాతి ఇతి నారదః అని అని వ్యుత్పత్తి. నార అనగా జ్ఞానం, దా అంటే ఇచ్చువాడు, బ్రహ్మానందాన్ని ఇచ్చే ఆత్మజ్ఞానాన్ని ఇచ్చువాడు కనుక నారదుడని పేరు పొందాడు. నారదుడు ఆత్మజ్ఞానం కోరుతూ సనత్కుమారుల మహర్షిని కలిసినట్లు చాందోగోపనిషత్తులో కనిపిస్తుంది. అందులో నాకు బోధ చెయ్యండి అని నారదుడు అడగ్గా మీకేమి తెలుసో చెప్పండి అని సనత్కుమారులు అడుగుతారు. అప్పుడు నారదుడు తనకి నాలుగు వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, వేదాంగాలు మొదలైనవని తెలుసని చెప్తాడు. ఆ తర్వాత సనత్కుమారులు మహర్షి నుంచి ఆత్మజ్ఞానం పొందుతారు. ఆ సంవాదంలో మనకు తెలుస్తుంది ఏమిటంటే నారదుడికి తెలియని విషయం లేదని, ఆయన అన్ని లోకాల్లోనూ సంచరించగలడని, నారదుడికి సర్వం తెలుసని, ఏమి చేస్తే లోక కళ్యాణం జరుగుతుందో తెలుసని, ఆయన చర్యలన్నీ దైవకార్యం నెరవేర్చడానికే అని అర్థం. శ్రీ రామాయణం వాల్మీకి రాయడానికి ఒక కారణం నారదుడు. ఈ లోకంలో పదహారు గుణాలతో విరాజిల్లుతున్న ధర్మమూర్తి ఎవరని నారదుడు వచ్చి వాల్మీకి మహర్షిని అడగడంతో శ్రీ రామాయణం మొదలవుతుంది. మహాభారతంలో మనం నారదుడిని రాజనీతి తెలిసినవాడిగా చూస్తాము. ఆయన ఇంద్రప్రస్థానానికి వచ్చి యుధిష్ఠిరునికి రాజనీతి, ధర్మం మీద ఉపదేశం ఇస్తారు. నారద భక్తి సూత్రాలు పేరుతో నారదుడు చెప్పిన భక్తి సూత్రాలు అద్భుతంగా ఉంటాయి. అలాగే నారదునికి సంబంధించిన నారద పాంచరాత్రము, నారద స్మృతి మొదలైన గ్రంథాలు అందుబాటులో ఉన్నాయి. ధ్రువుడికి నారాయణ మంత్రాన్ని ఉపదేశించింది నారద మహర్షిని. శ్రీ మహావిష్ణువు దర్శనం పొందేలా చేసింది గురుస్వరూపుడు నారదుడు. అలాగే ప్రహ్లాదుడు తన తల్లి కడుపులో ఉండగా ఆమె ద్వారా ప్రహ్లాదునికి భక్తిని, పరమాత్మ తత్వాన్ని బోధించి భక్తులలో అగ్రగణ్యుడైన ప్రహ్లాదుని లోకానికి అందించినవాడు నారదుడు. గురుస్వరూపుడు, త్రిలోక సంచారి, జ్ఞానమూర్తి అయిన నారద మునిని ఈనాడు అంటే ఈ నారద మహర్షి జయంతి నాడు స్మరించి ధ్యానిద్దాము. ఓం నమో నారాయణాయ.